ఇప్పటి వరకు వసు ప్రేమలో రిషి త్రీ పార్ట్స్ వరకు మనం చెప్పుకున్నాం. ఈరోజు ఫోర్త్ పార్ట్ ఎలా ఉండబోతుందో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. తర్వాత రోజు వసు బర్త్డే కోసం శారీ గిఫ్ట్ పట్టుకుని వసు ఇంటికి బయలుదేరాడు రిషి. అప్పటికే మంచి శారీలో రెడీ అయ్యి ఉంది వసుధార. హ్యాపీ బర్త్డే వసు అంటూ గిఫ్ట్ ఇచ్చాడు రిషి. వసు దాన్ని thank you sir అంటూ తీసుకుంది. అమ్మా నాన్న లేరా వసు అంటూ రిషి అడిగాడు. అమ్మా నాన్న ఇప్పుడే గుడికి వెళ్ళారు సార్, ఇప్పుడే వచ్చేస్తారు అంటూ జ్యూస్ తీసుకురావడానికి లోపలికి వెళ్ళబోతూ ఉండగా అంతలోనే కాల్ స్లిప్ అయి పడబోతుంది. పడబోతున్న వసుని రిషి పట్టుకుంటాడు. అలాగే కాసేపు చూస్తూ ఒకరికొకరు తేరుకొని thank you sir అంటుంది వసు. పర్లేదు వస్తారా, బర్త్డే బేబీని కింద పడనిస్తానా అన్నాడు రిషి. మమ్మీ వాళ్ళు వచ్చేటప్పటికి లేట్ అవ్వచ్చు సార్, కేక్ కటింగ్ చేసేద్దాం అంది వసు. సరే అని కేక్ కట్ చేశాక రిషి వసుకి, వసు రిషికి కేక్ తినిపించుకున్నారు. వసు, నాకు చాలా సంతోషంగా ఉంది సార్, అన్ని బర్త్డేస్ కంటే ఈ బర్త్డే చాలా స్పెషల్, ఎందుకంటే ఈరోజు మీరున్నారు అంటూ తన ప్రేమని చెప్పి చెప్పకుండానే చెప్పింది. కానీ రిషి మనసులో, నా అంతస్తు నీకేమాత్రం సరిపోదు వస్తారా, నువ్వంటే నాకు ఎంత ఇష్టం ఉన్నా నా ప్రేమ చెప్పలేకపోతున్నాను అని మనసులోనే అనుకున్నాడు. ఇంతలో, సార్ నేను ఇంత మాట్లాడుతున్నా మీరేం చెప్పరేంటి అంది వసుధార. ఏం లేదు వసు, అదే చిన్న పని ఉంది ఇంటి దగ్గర, వెళ్ళాలి అన్నాడు. దాంతో రిషి ఏం చెప్పకపోయేసరికి వసు చాలా డిసప్పాయింట్ అయ్యింది. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో రేపు తెలుసు. సీరియల్ కంటిన్యూస్గా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.